ఫ్రెండ్స్, ఇక మేము కట్టెలకు వచ్చినాం ఫ్రెండ్స్. మా గుండాలలో మొత్తం అడివే ఉన్నది చూడండి ఫ్రెండ్స్. ఎంత అడవి, మొత్తం అంత అడవి ఉంది. కట్టెలు ఏరుకుందానికి వచ్చినాం చూడండి ఫ్రెండ్స్. ఇవన్నీ అన్ని ఎన్ని పెద్ద పెద్ద కట్టెలు ఉన్నాయి అన్ని. ఇప్పుడు ఎంత మొత్తం పలగొట్టాలి మొత్తం చూడండి ఫ్రెండ్స్. ఇవన్నీ పలగొట్టి ఇప్పుడు ఇంట్లోకి అన్ని పట్టుకపోదాం, కొడతా కొట్టి పట్టుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇంకా మీ ఇద్దరం వచ్చినాం. ఇంకా పోదాం పా. నేను కట్టెలు చేద్దాం పట్టు.
కట్టెలన్నీ తీసి ఇక పక్కకు పెడతాను. ఇక ఏం చేద్దాం,
అబ్బో పాము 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 పాము, నీరుకైతే
నీరుకట్టే పాము ఉన్నది కల్లా
ఒక నీరుకైతే చూసినావా ఎంత లాభం ఉన్నదా?
ఉన్నాయి. ఇక గొడ్డలు అందుకొని ఇక కొట్టాలి, కట్టెలను కొట్టాలి.
పామురా ఇటు ఇటు
ఉరికి రావాలి. ఇక చూడు కట్టెలన్నీ ఏరుకుంటా ఆడ కట్ల పా పెంజ ఉన్నది, నీరు కట్టె పాము ఉన్నది. అటు పోతాను మళ్ళీ, అటు పోయి ఆ చెట్టు కాడేస్తాను. ఆడ పా పాములు ఉన్నాయి, లేని పని కాదు.
ఇది పోందా
ఈ పొదలో పోతాను.
బా, ఇక్కడ పెద్ద పెద్ద కట్టెలు ఉన్నాయి చూడండి. ఎంత అడివో, ఎంత గుబ్బుకున్నదో.
ఇంత అడిగి ఇవన్నీ పెద్ద పెద్ద కట్టెలు, ఇదంతా వాము వాము. ఇలా కూడా ఏమైనా తాసం బాగుండగల అంతా పరికంపు ఉన్నది, అవన్నీ పరికి పళ్ళ చెట్లు ఉన్నాయి.
గల గుంజు బా కట్టెలు ఇట్లా గుంజు గుంజు.
ఇక అలా పోయి గుంజాలా?
ఇదిగో గిల కట్టె ఉంది, కట్టెలు నీరు చూడండి ఫ్రెండ్స్. కట్టెలకు వచ్చినాం ఇంటికాడ. కట్టెలు మంచిగా ఈ కట్టెలతో మంచిగా చికెన్ ఇలా మంచిగా కోని కోసుకొని చికెన్ వండుకొని తిందామని చూస్తాం. మరి కాపుకొని తినాలి, కట్టెలు కావాలి, కాపుకాడ కాపాడే కట్టెలు కావాలి కదా ఫ్రెండ్స్. అందుకని వచ్చినాం. ఇగో కట్టెలు ఏరుతాను చూడండి. మొత్తం గుంజు.
ఓ చిన్నపాటు గొడ్డలు ఉన్నది, ఆ గొడ్డలు ఆడ పాము ఉన్నది అని ఆ గొడ్డలు ఉన్నది అక్కడనే మర్చిపోయి వచ్చిన. ఇక ఇప్పుడు పోతానా, తర్వాత పోయి గొడ్డలు పట్టుకొస్తా. అందుకే ఈ కట్టె ఇట్లా గుంజుతాను. అమ్మో లేకున్నా పర్వాలేదు. ఇక నీ దగ్గర
వామ్మో ఇన్ని ఉన్నాయి కట్టెలు అయితే, ఇన్ని కట్టెలు ఉన్నాయి. వామ్మో బొచ్చల కట్టెలు ఉన్నాయి చూడురారి. ఎంత అడివే, ఎంత అడివే చూడమ్మ గుండెలా చూడండి, ఎంత ముద్దు ఎంత మంచిగా ఉన్నది, అంత అడివే. ఈ కట్టెలు ఎన్ని, వామ్మో ఎన్ని కట్టెలు
రా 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 కట్టెలు బాగున్నాయి. వామ్మో, ఇన్ని కట్టెలు నీ అమ్మ.
చూడండి ఫ్రెండ్స్, ఇన్ని కట్టెలు చూడండి ఫ్రెండ్స్. ఇలా కోడి మాత్రం మంచిగా కాపుకొని తినుడే, నాటుకోడి.
ఎందుకంటే మేము ఇవాళ మీకు గొడ్డలు మర్చిపోయించినందుకు మాకు ఈ మంచి కట్టెలు దొరికినాయి, కొంచెం సంతోషం అనిపిస్తాం. కానీ అమ్మో రా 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 ఏరు ఈ కట్టెలు అన్నీ ఏరు.
ఏ లేరు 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 ఏ లేరు.
ఇక చూడు,
ఇవాళ నీకు ముక్క తప్పదు, తక్కువ మొత్తం గుంజాలి, అన్నీ అయిపోవాలి.
ఏ బొంగు చికెన్ చేసుకుంటే కట్టెలతోంటి బొంగు చికెనే.
ఇంకా చూడండి కట్టెలు.
ఇక చూడు కట్టెలు, కట్టెలు లేవని బాధపడ్డాం కానీ సూపర్ అయితే కట్టెలు దొరికినాయి చాలు. అమ్మ
ఏంది ఏంటిదే ఏంటిదే అట్ట
ఏ గన్ని కట్టెలు ఉన్నాయే
నీ అమ్మ గడ్డ భయపడి తానే నువ్వు.
కట్టెలు ఉన్నాయని అంటే నువ్వు గట్లు కొత్తాను.
వామ్మో హే ఊరుకో.
కట్టెలు ఉన్నాయన్న పాము కాదు నేను అన్నది. కట్టె
మేము నిన్ను నమ్ముకోవడం వల్ల కట్టెలు రావద్దు ఇక. నిజంగా పాముల్ని అనుకున్నా.
ఇక్కడ కట్టెలు చాలా ఉన్నాయి బావా, రా అన్న.
ఒక మనిషి వానే
గట్ల అంటాను ఏంది బావా, పాపం ఇగో కట్టెలు గిట్ట చాలా ఉన్నాయి రా బావా అని పిలిచినందుకు నువ్వు గట్ల.
మరి పాము అంటే పెద్ద పాము వచ్చినట్టుగానే
పెద్ద పాము ఇక్కడ ఎందుకుంటుంది బావా, అక్కడంటే ఏదో ఉన్నది అయిపోయింది. దా ఏమో కట్టెలన్నీ ఏరకుండా ఎక్కడికో తప్పించుకొని ఉరుకుతాను. ఇప్పుడు కూడా ఇవి కూడా తప్పించుకున్నాడేనా పని చేసే కాడా?
బాగున్నాయి కదా.
కట్టెలు మాత్రం బందోబస్తుగా ఉన్నాయి.
వారం రో వారం రోజుల దాకా వండు, వారం వారం దాకా మనం మొత్తం కాలబెట్టావు.
కాదు కట్టెల పొయ్యి మీద అన్నం కూర వండుకుంటేనే మంచిగా ఉంటుంది, గ్యాస్ మీద కంటే కట్టెల పొయ్యే కరెక్టు.
ఇలా పూరీలు చేస్తావా మరి?
పెసరపప్పు గ్యారెలు కూడా చేస్తా, పెసరపప్పు గ్యారెలు చేస్తా.
పెసరగడ్డ కాదు పూరీలు చేయి.
పూరీలు ఎందుకు?
పూరీలు చేయకపోతే మనం కొడతా
సరేలే ఇక పూరీలు చేస్తా. ఇక నువ్వు తెచ్చిన ఈ కట్టెలకు ఇక పూరీలు చేసి పెడతా. కానీ కానీ ఇంకా కానీ నువ్వే ఉండి గుంజురాదు ఊరికే నేను ఆ పొదలో పోతాడా ఇంత భయంగానే పాము పాము అని ఉరికొచ్చినావు.
కానీ
మళ్ళీ తేళ్ళుంటాయి జాగ్రత్తగా. వామో ఇంత పెద్ద పొద,
ఇంత పొద చూడండి ఫ్రెండ్, ఎంత మా ఎన్ని పొదలు.
వామో పొదలు పక్కకు చెరువు కట్టేనే ఈ పొదలల్లో ఇక తీద్దాం.
మా గుండాల ఏరియాలో మొత్తం ఇంత మొత్తం పొదలే ఉంటాయి. అంత అడవి ఉన్నది, అన్ని చెత్తలు చెత్తలు పోయి కట్టెలు ఏరుకుని వస్తాం.
అబ్బో
చూడండి ఫ్రెండ్స్, చూడండి గుండాల నువ్వు చూడు ఎంత పెద్దగా చూడు, ఎంత నువ్వు చూడు ఎంత. ఇప్పుడు టైం ఇప్పుడు ఏమైనా వచ్చింది అనుకో, ఏం ఉరుకుడు ఏం ఉరుకుతాం. చూడు ఎంత అడవి.
ఈ కట్టెలన్నీ ఏరుడే. ఆ కట్టెల గురించి ఎక్కడ కింద పడే,
అబ్బో అమ్మో ఈ కైతలు ఎలాగున్నా
అబ్బో ఆ కట్టెలేమో కాడ కింద పడేవో పిల్లగా, కట్టెల గుంజ ఎక్కడ కింద పడేవో అంతగానం ఉరుకుతానవు ఎందుకు? అవి పొదలల్లో పాములుంటాయి, నిమ్మలంగా తేలిగిట్లుంటాయి, కొంచెం నిమ్మలంగా దియ్యి. ఆ తీసుకుంటా కట్టెల గుంజు. ఆ గొడ్డలు అక్కడ పడేసి వచ్చినావు, ఒక గొడ్డలు లేకుండా లింగం లింగం అని వచ్చినావు. ఆడ పాము ఉన్నదని ఆనే గొడ్డలు మర్చిపోయి వచ్చిండు.
అయ్యి ఏమో ఏమున్నాయి కైతలు, ఏమున్నాయి కైతలు అది చూడండి ఫ్రెండ్స్, ఇన్ని కైతలు.
అమ్మా కదా నా కంకులు ఉడకబెట్టాలి తొందరగా దియ్యి. అయినాయా?
రాలే
ఇగో ఇది అది
కైతలు కైతలు బతకదు, కైతలు బతక ఇది ఇది దెబ్బ తొందరగా కొట్టాలి.
సిగ్గానున్నదా నీకు? సిగ్గు తప్పిన గొంతు ఆ గొడ్డలు ఆడ పడేసి వచ్చినా నీకు మళ్ళీ కర్ర నీ అమ్మ మళ్ళీ ఎక్కడికో ఉరుకుతూనే ఉన్నావు.
దెబ్బ దెబ్బలు పడతాయి.
నడు నడు, ఆ పొదలలో కర్రలు పెట్టినావు, అది గుంజకుంటా లేచి లేచి ఉరుకుతానా?
ఇది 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 ఇరుగొట్ట ఇది ఇరుగొట్టకపోతే నీ గిఫ్ట్ బంద్ చేయాలా?
ఏం గిఫ్ట్ గుంజు మొత్తం అక్కడ అందులో ఇరికి ఉన్నది.
గిట్లా గిట్లా ఇక ఇట్లా అబ్బా
అది రాదు, అది రాదు, రావు. అవ పుల్లలు కన్నల్లా గుచ్చుకపోతే నిమ్మలం ఆ కట్టె పుల్లలు. ఏంది నీ కథ ఏంది, నువ్వేంది? ఏ మొగోడివే ఇరవలేకపోతాను, ఇక నేనేమంతగానం ఇస్తా?
అమ్మో అమ్మో నువ్వు చూసినావా?
పెద్ద కట్టే తీసుకొచ్చినావు.
ఇంక చూడు ఏం చేసుకొచ్చినా.
ఇక మూట కట్టుగా మూట కట్టుగా పోదాం.
ఇన్ని కట్టెలు
ఇక చూడు, నేనే గిన్ని కట్టెలు తీసేసిన. నువ్వే వేసినవే లింగం లింగం అనుకుంటూ వస్తాను.
ఇంకా చూడు ఇన్ని కట్టెలు.
చూడు, నీ అమ్మ ఇది నిలబెట్టిన చిక్కుడు చెట్టుకాయ పని చేస్తుంది.
ఇలా మన అదృష్టం బాగున్నది. అలా నాడు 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 మోసుకోబా
ఇలా అదృష్టం కలిసి వచ్చింది కట్టెలు సూపర్. ఏంది కర్ర అందుకున్నావు? మోసుకపోతే మూట కట్టు, నెత్తి మీద సుట్టగుడ్డది సుట్ట.
మొయల్ మొడ మైల వాన ఇన్ని కట్టెలు.
అక్కడ మూట నువ్వు మొయ్యి, ఈ మూట నేను మొత్తా. సుట్టగుడ్డ నెత్తి మీద పెట్టుకొని పట్టుకొని పోతా.
నువ్వు నువ్వు కయ్యలు మొయ్యలేదు అనుకో.
నిన్ను నిన్ను ఏది కర్రేది కర్రేది కట్టెలు కట్టెల కట్టెలు కూడా షికాకు చేస్తాను. మళ్ళా
ఇక నీతో ఇక నీతో నా జోక్ అనిపిస్తుంది ఇవాళ.
జోక అన్నాడు, కట్టెలు పట్టుకున్నాడు. మళ్ళా మళ్ళీ ఇవన్నీ పట్టుకున్నాడు.
ఇంకేం చేసుకోబా
నడు అన్నీ ఒక దిక్కేసుకో.
కాదే రేగ్గాయలు రేగ్గాయలు రేగ్గాయలే రేగ్గాయలు.
రేగ్గాల మీద తాసుమాం పండుకున్నది, చెట్టు మీద తాసుమాం పండున్నది. ఇక నేను ఆ రేగ్గాల పోయి ఎవట ఊరికొచ్చిన. అలా పోయి చెప్పు తెంపుకున్నా, ఆ రేగ్గాలను చూసినా పాము ఇట్లా పండుకొని ఉన్నది. అబ్బో
పోంపా మరిగా పోదాం పా.
ఈ అడవి ఏమో కానీ ఇంట్లో ఏ గడ్డల నుంచి పడిపోతానో ఏమో, నాకే భయం అవుతుంది. ఇక చూసుకో, పెద్ద మోపు అయింది కట్టెల మోపు.
పెద్ద మోపైంది. పోందా
చాలు ఇక పోతాను.
నడవండి కొంత నాడు.
వస్తాను వస్తాను వస్తాను. మోపు కట్టు మోపు కట్టు.
చూడండి మా మా మొదలు మొత్తం ఏమకెత్తుతానా మంచిగా మొత్తాన్ని. ఈమె కాడ నాటుకోడి కావాలి, నాటుకోడి. అబ్బా మొత్తం మోసుకోపోయి మా జాగ్రత్త కింద పడావు.
వాయలే జరుగు.
నాడు నాడు
ఏయ్ నేను బొమ్మన తిప్పుతాను. తాడు తెమ్మంటే తాడు గొడ్డలు అక్కడ పాము కాడ వేసినావు, ఇటు ఊరుకొచ్చినావు. మళ్ళీ నన్ను నెట్టకు, నేను నడుచుకుంటా పోతా.
నెట్టుకోపోతావా మంచిగా.
ఇంకా నన్ను ఇక్కడ ఖాళీగా కొడతావా ఏంది? అమ్మో
ఈ అబ్బా
మెల్లగా మెల్లగా.
చూడండి ఫ్రెండ్స్, మా ఇల్లు దగ్గరకు వస్తుంది. చూడండి ఫ్రెండ్స్ ఎంత చెత్తే. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఇప్పుడు మా ఇంటికి వచ్చినాం. ఇవన్నీ మా ఇంటికి చూ మా ఇల్లు చూడండి ఫ్రెండ్స్, ఇది చూడండి. అబ్బా అయ్యా అబ్బా అబ్బా ఇన్ని కట్టెలు అక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇది మా జీవితం. కట్టెలు పోయి చెమటలు కదా పేద అడిగిన పోయి వచ్చినాం. అమ్మ అంత చెత్తే, అంత గుట్టలే. ఆడ పాములు ఉన్నాయి, పెద్ద పెద్ద పాములు కూడా. ఉరికొచ్చి బట్టి తొందరపడి అబ్బో.